అంటే మీ ముందు చాలా పెద్ద లక్ష్యాలు ఉన్నాయి. మిమ్మల్ని ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే మీరు చేయబోయేటువంటి 5 హామీలు ఏంటి?
అంటే అసలు ప్రజాసేవ అంటే ఇది చెయ్యాలి, నియోజకవర్గం యొక్క రూపురేఖలు మార్చాలి అనేది నా అభిప్రాయం.
ఓకే.
నాకు రోజు ఏంటంటే అసలు ఇంతకుముందు ప్రజాప్రతినిధులు ఎందుకు అసలు అటెంప్ట్ చేయలేదు, ఆ సందులేంటి, ఆ గొంతులేంటి, అసలు హైజెనిక్గానే లేదు, అన్హైజెనిక్ కండిషన్స్లో నివసిస్తున్నారు. ఎంత యావరేజ్ యువతరం కూడా అంతా టైం అంతా వేస్ట్ చేస్తున్నట్టుగా కనపడుతూ ఉంది. ముఖ్యంగా అక్కడైతే శుభ్రత తీసుకురావాలి.
ఓకే.
ఎందుకంటే ఇద్దరు ముగ్గురు మహిళలు చెప్పారు, మాకు మంచి తాగునీరు ఇస్తే చాలు, మాకు ఆరోగ్యం బాగుంటే మేము పని చేసుకుంటాం, లేకపోతే టమాటాలు అమ్ముకుంటాం, లేకపోతే బంగాళదుంపలు అమ్ముకుంటాం,
మంచినీళ్ళు అడుగుతున్నారు.
మంచినీళ్ళు అడుగుతున్నారు అంతే.
ఇది Vijayawada నడిబొడ్డున.
కృష్ణా జిల్లాకి ఆమడ దూరంలో ఉన్న ప్లేస్ వాళ్ళు మంచినీరు మాత్రమే అడుగుతున్నారు. అంత ఘోరాది ఘోరమైన పరిస్థితిలో ఉన్నది. కొండ ప్రాంతం అయితే అసలు చెప్పనే అక్కర్లేదు, ఇంకా ఘోరం పరిస్థితి. వాళ్ళకి ఇప్పుడు ఒక గ్యాస్ సిలిండర్ తీసుకెళ్లాలన్నా, ఒక 100 కిలోలు బియ్యం తీసుకెళ్లాలన్నా, పప్పులు ఉప్పులు ఏదైనా సరే పాపం మోసుకొని వెళ్ళటం.
మోసుకొని వెళ్ళిపోవటం పైకి, కొండ పైకి.
అసలు ఎప్పుడో రాతి యుగంలో ఉన్నట్లుగా ఉంది కొన్ని ప్రదేశాలు అయితే. అయితే అక్కడ వాణిజ్యం విపరీతం. వన్ టౌన్ అంటే అక్కడ వ్యాపారం వ్యాపారం,
వ్యాపారం, చిన్న ముంబై,
మినీ ఇండియా.
మీ ఇండియా
తర్వాత అక్కడ ఇంకొకటి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, భారతదేశంలో ఉన్న ప్రతి కులము, మతము, సంస్కృతి, సంస్కారం అన్నీ అక్కడే ఉన్నాయి.
అన్నీ అక్కడే ఉన్నాయి.
2.5 లక్షల ఓట్లు అంటే సుమారుగా ఒక 50-60 వేల ఫ్యామిలీలు, 50-60 వేల ఇల్లులు, అందరూ ఉన్నారు.
ఓకే. అన్ని కులాలు, అన్ని మతాలు.
ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, హిందూస్ ఉన్నారు, ఎస్సీస్ ఉన్నారు, బీసీస్ ఉన్నారు, ఎస్టీస్ ఉన్నారు, అందరూ ఉన్నారు. దానికి తోడు బెంగాలీస్ ఉన్నారు, జైన్స్ ఉన్నారు, మార్వాడీస్ ఉన్నారు, లేని వాళ్ళు లేరు.
ఓకే.
అందరూ కలిసిమెలిసి మాత్రం చక్కగా ఉన్నారు.
ఓ
అక్క బావ, అత్త మావ, బాబాయ్ పెద్దనాన్న అనుకుంటా ఉన్నారు చాలా చక్కగా.
ఓ ఓ ఓకే. అది మీకు ఆనందాన్ని కలిగించి ఉండొచ్చు.
డెఫినెట్గా అంటే మత సామరస్యం గొప్పగా ఉంది, అక్కడ సమస్యే లేదు అసలు.
ఎస్. ఓకే.
అది పరిస్థితి.
ఓకే. అంటే ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా మైనారిటీస్ మెజారిటీ ఓట్ బ్యాంక్ ఉంది. జనరల్గా sujanachowdary గారు అంటే కృష్ణా జిల్లాలో మీకు ఒక బ్రాండు, రాష్ట్రంలో ఒక ఇమేజ్. మీకు అలాంటిది అక్కడ బీజేపీ పార్టీ అభ్యర్థి అవటం, బీజేపీ కమలానికి ఓటు వస్తుందా అనేటువంటి ప్రశ్న.
అంటే మైనారిటీ సోదరులు చాలామంది ఉన్నారు, డెఫినెట్గా ఆ డౌట్ ఉంది కొంతమందికి. మెజారిటీ మైనారిటీ అని కాదు, అసలు నా వ్యక్తిగతంగా ఏంటంటే ఎప్పుడు కూడా కుల ప్రాతిపదిక మీద, మత ప్రాతిపదిక మీద నాయకుడు ఎలక్ట్ అవ్వకూడదు.
నాయకుడు అనేవాడికి సమర్థత సామర్థ్యం ఉండాలి ముఖ్యంగా. అంతేగాని నా సామాజిక వర్గం ఉన్నారు కాబట్టి అక్కడ ఎందుకు అయిపోయి వస్తే అది ఒక చిన్న స్విమ్మింగ్ పూల్లో స్విమ్ చేసినట్టు లెక్క.
కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు అలా లేవు కదా.
భారతదేశ రాజకీయాలు అన్ని చోట్ల అలా ఉంటే ఉండుండొచ్చు, కానీ నా ఉద్దేశం ఏంటంటే రాజకీయ పార్టీలు కూడా సామాజిక సమతుల్యం పాటిస్తూ సమర్థత సామర్థ్యం గల నాయకులకు మాత్రమే సీట్లు ఇవ్వాలి అనేది నా అభిప్రాయం. ఈ పశ్చిమ నియోజకవర్గం మా అధిష్టానం చెప్పినప్పుడు ఒక సెకండ్ కూడా ఆలోచించాల, ఇది మంచి ఛాలెంజ్.
ఓకే.
ఇప్పుడు ఏదో చిన్నది చేసేసి వస్తే ఒకే వాళ్ళ కులం వాళ్ళు ఉన్నారో లేకపోతే
జరిగింది.
అది జరిగేది. అది నాకు నా బ్యాక్గ్రౌండ్కి కానీ నా వ్యక్తిత్వానికి కానీ అది కాదు. నేను ఎప్పుడూ ఛాలెంజ్లు తీసుకోవటం నాకు అలవాటు.
ఓకే.